చూడలే, దీన్ని చూస్తా. మీకు ఎనభై రూపాయలు ఇస్తా, మీకు ఎనభై రూపాయలు ఇస్తాను. ఎందుకంటే ఇది ఇది సాయి ప్రసాద్ రెడ్డి మద్యం. మీ మీకు ఎన మీకు ఎనభై రూపాయలకు ఈ బుడ్డి కర్ణాటక నుంచి వస్తే ఎనభై రూపాయలు ముప్పై రూపాయలు సాయి ప్రసాద్ రెడ్డికి వెళ్తుంది. ఎన్ని బుడ్లు అమ్ముతాడు, ఎన్ని లక్షలు సంపాదిస్తాడో ఆలోచన చేయండి కదా. కర్ణాటకలో నలభై ఐదు రూపాయలంట. ఆ నలభై ఐదు అక్కడి నుంచి తెచ్చి పోయేటప్పుడు పోయేటప్పుడు బియ్యం వేసుకొని పోతారంట, వచ్చేటప్పుడు బుడ్లు వేసుకొని వస్తారంట. ఇక్కడ ఎనభై రూపాయలకి అమ్ముతారంట. నేను ఇప్పుడే చూస్తున్నాను, ఎప్పుడు చూడలేదు దీన్ని. అది చాలా బాగుంది. నిజంగా ఎవడన్నా అనుకుంటే జ్యూస్ అనుకుని తాగేయగలుగుతాడు. ఏమన్నా చిన్న బిడ్డలకి ఇస్తే ఏదో ఫ్రూటీ గ్రీట్ అనుకుని తాగేసారు అనుకో, ఇది గందరగోళం ఇది. అర్థమైనా? నేను నేను అట్లాంటి ఇట్లాంటి లీడర్ని కాదు, అట్లాంటి ఇట్లాంటి ఎమ్మెల్యేని కాదు. నేను నరేంద్ర మోదీ దగ్గర టికెట్ తీసుకుని వచ్చినప్పుడే చెప్పిన, లక్ష మెజారిటీతో గెలిచి వస్తానని చెప్పిన. నాకు మీరంతా లక్ష మెజారిటీ ఇవ్వగలుగుతారా? ఇవ్వగలుగుతారా? ఆలోచన చేసుకోవాలి. గ్రామానికి వచ్చినప్పుడు మీరు ఆ పని చేసి పెట్టి ఈ పని చేసి పెట్టుకొని పేపర్లు తీసుకొచ్చి నా దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు నేనేం చేస్తా, మీ ఊర్లో ఎంత మెజారిటీ వచ్చిందని నేను నాగరాజన్న కూర్చొని చూస్తామా చూడమా? చూస్తామా లేదా? మీ ఊర్లో ఎన్ని ఓట్లు పడినాయి మాకు తెలుసా తెలియవా? లెక్క తెచ్చుకున్నామా లేదా? అదేవిధంగా అయ్యా కనకదాసు దేవుడు మీకు దేవుడు కాదు, నాకు కూడా దేవుడే. ఎందుకంటే కనకదాసప్ప మీ అందరి రూపంలో నన్ను ఆశీర్వదించడానికి వచ్చినాడు. ఆ దేవుడి ఆశీస్సులు మీ ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నాను.